Hello guys, welcome to our channel NRI VLOGS. ఇక ఈ వీడియోలో అయితే మనం రీసెంట్గా చాలామంది అడిగిర్రు పార్ట్ టైమ్స్ గురించి. అంటే పార్ట్ టైమ్స్ ఉన్నాయా లేవా, అండ్ ఎట్లాంటి పార్ట్ టైమ్స్ ఉన్నాయి, అండ్ ఎట్లా వెతుక్కోవాలి మనం పార్ట్ టైమ్స్ అని. అట్లనే నన్ను చాలామంది అడిగింది ఏంటంటే, బ్రో నాకు so and so university approve అయింది, are so and so యూనివర్సిటీకి నేను వెళ్దాం అనుకుంటాను, నాకు ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే నాకు ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, సో నేను ఏం చేయాలి బ్రో, నాకు ఎవరన్నా కాంటాక్ట్ ఉంటే ఇవ్వరా అని చెప్పేసి. సో వీళ్ళ కోసం కూడా నేను ఒక టిప్ చెప్పాలనుకుంటున్నా. సో మీరైతే మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. First of all part times అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంది, ఆన్ క్యాంపస్. ఇది నువ్వు లీగల్గా కాలేజ్లో ఎవరికి భయపడకుండా చేసుకునేది. ఇంకోటి ఏంది, ఆఫ్ క్యాంపస్. అంటే ఇది భయపడుతూ బయట నువ్వు కాలేజ్కి దూరంగా చేయడం. అండ్ ఇది ఇల్లీగల్, మనం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆన్ క్యాంపస్ గురించి అయితే చెప్తా, ఎందుకంటే ఆఫ్ క్యాంపస్ అనేది మనం చేయకూడదు, దొరికితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో అది పక్కన పెట్టేసేయండి. అండ్ ఆన్ క్యాంపస్ గురించి అయితే ఇప్పుడు చెప్పుకుందాం. సరే అన్న, బయట ఎట్లాగో లేవంటున్నావు, ఇప్పుడు కాలేజ్లోనన్నా దొరుకుతాయో వస్తే అని అంటే, సాడ్ అండ్ డార్క్ ట్రూత్ చెప్పాలంటే ప్రజెంట్ అయితే ఆన్ క్యాంపస్లో కూడా పార్ట్ టైం జాబ్స్ లేవు. అట్లని చెప్పేసి మొత్తానికి లేవని నేను చెప్పాను, ఎందుకంటే రీసెంట్గా చాలా అంటే చాలా మంది గ్రాడ్ అయ్యారు. సో మీకు వచ్చే ఛాన్సులు చాలా ఉంటాయి. ఎట్లా 10 మంది పోతే ఒక ఇద్దరికి ముగ్గురికి వచ్చే ఛాన్సులు అయితే ఉంటాయి. అండ్ ఆ ఇద్దరు ముగ్గురు మీరే ఎట్లా అవ్వాలి అనేది కూడా నేను ఇప్పుడు చెప్తా. అసలు ఎట్లా అప్లై చేసుకోవాలి దానికంటే ముందు ఎలాంటి జాబ్స్ ఉంటాయి ఇప్పుడు చెప్పుకుందాం. కాలేజ్లోనైతే చాలా జాబ్స్ ఉంటాయి. లైక్ ల్యాబ్ అసిస్టెంట్ ఉంటుంది, బుక్ స్టోర్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, డైనింగ్ ఉంటుంది, ఈటరీ ఉంటుంది, జిమ్ ఉంటుంది, స్పోర్ట్స్ ఉంటుంది, ఈవెంట్స్ ఉంటాయి, ల్యాండ్స్కేపింగ్ ఉంటుంది, coffee shop, cellular phones, fashion designing, art designing, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కేటగిరీస్ ఉంటాయి. అండ్ ప్రతి కేటగిరీలో చాలా పొజిషన్స్ ఉంటాయి. అండ్ ప్రతి పొజిషన్కి $11 నుంచి $13 పర్ అవర్ పే ఉంటుంది. ఇక ఇవే కాకుండా హై పెయిడ్ జాబ్స్ కూడా ఉంటాయి. అవేంది, graduate assistant, research assistant, teaching assistant. వీటికి ఏంటంటే పే ఎక్కువ ఉంటుంది, ఆర్ స్టైఫండ్ ఇస్తారు, ఆర్ ఎల్స్ నీకు ఒక సబ్జెక్ట్కి ఫీ వే ఆఫ్ చేస్తారు. ఇక ఇది డిపెండ్స్ ఆన్ the యూనివర్సిటీని బట్టి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే మనం వీక్కి 20 అవర్స్ మాత్రమే పార్ట్ టైం చేయాలి కాలేజ్లో. 20కి ఒక గంట 2 గంటలు ఎక్కువ చేసినా కూడా మనకి అది ప్రాబ్లం అవుతుంది. 18 to 20 మధ్యలో చేసేటట్టు వారానికి చూసుకోండి. ఇక ఇప్పుడు వీటిని ఎట్లా అప్లై చేసుకోవాలి? యూఎస్లో ఏంటంటే first come first serve base మీద నీకు జాబ్స్ కానీ సర్వీస్ కానీ ఏది కానీ ప్రొవైడ్ చేస్తారు. సో ఎవరైతే యూఎస్కి వద్దాం అనుకుంటారో వాళ్ళు I-20 మీద కాలేజ్ స్టార్ట్ డేట్ ఉంటుంది కదా, ఆ స్టార్ట్ డేట్కి ఒక 10-12 డేస్ ముందు వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక మీరు ఆ job hunting, part time hunting అనేది స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ మీకు సమ్ రీజన్స్ వల్ల ఇక్కడ రానికి ముందు రానికి పాసిబుల్ కాలేదనుకోండి, మీరు ఇండియాలో ఉన్నప్పుడే మీ కాలేజ్ వెబ్సైట్లో స్టూడెంట్ సర్వీస్ పోర్టల్ అనేది ఒకటి ఉంటుంది. ఆడికి వెళ్తే మీకు ఓపెనింగ్ పొజిషన్స్ ఏమేమి ఉన్నాయో కనిపిస్తాయి. అక్కడ మీరు అప్లై చేసుకోండి. ఇండియాలో ఉన్నప్పుడే అప్లై చేసి ఆ అప్లికేషన్ ఐడిని టీమ్ లీడో లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు కదా, ఆ పోర్టల్లో మనకు ఒక మెయిల్ ఐడి ఉంటుంది. సో వాళ్ళకైతే మీరు మెయిల్ చేయండి, సో అండ్ సో పొజిషన్కి నేను అప్లై చేసిన అని చెప్పేసి. థర్డ్ థింగ్ ఏంటంటే ఎవరన్నా సీనియర్స్ ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. లైక్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు పార్ట్ టైంకి కొంచెం రిఫర్ చేయమని చెప్పేసి హెల్ప్ అడగండి. సో వాళ్ళు ఒకవేళ రిఫర్ చేస్తే కూడా వచ్చే ఛాన్సులు కూడా ఎక్కువ ఉంటాయి. ఇక ఈ ఏ 3 వేస్ కూడా మీకు పాసిబుల్ కాలేదనుకోండి, మీరు యూఎస్కి వచ్చినాక కాలేజ్ స్టార్ట్ అయింది కదా, ఆ ఇనిషియల్ డేస్లో చాలామంది ఏంటంటే చిన్న చిన్న ప్రోగ్రాంలు చేస్తారు అన్నట్టు, ఈవెంట్స్ లాగా కండక్ట్ చేస్తారు. అండ్ మీరు నో మ్యాటర్ what అందులోకి వెళ్ళి పార్టిసిపేట్ చేయండి. అక్కడ ఏమైందంటే మీకు కొన్ని కాంటాక్ట్స్ తెలుస్తుంది, అంటే కొంతమంది పీపుల్ పరిచయం అవుతారు. సో అక్కడ మీకు వాలంటీర్ పొజిషన్ కానీ, లేకపోతే నెక్స్ట్ గేమ్స్ ఆడేటప్పుడు మీకు వాలంటీరింగ్ జాబ్స్ కానీ, లేకపోతే వాళ్ళ ద్వారా మీకు కాంటాక్ట్ పెరగడం, లేకపోతే వాళ్ళ నుంచి మీకు ఏదన్నా ఒక పొజిషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. వచ్చిన కొత్తలో కొంచెం ఒక్కరికి కాలేజ్ చుట్టూ తిరగడం అండ్ అదంతా కొంచెం ఇబ్బంది అని అనిపిస్తుంది. బట్ ట్రై చేయాలి. ఊరికే రూమ్లో పండే బదులు పోయి తిరగాలి, అప్పుడే మనకి జాబ్స్ అనేది వస్తుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, మీకు కావాల్సిందల్లా పేషెన్స్. ఎందుకంటే కొందరికి రాగానే పార్ట్ టైం దొరకవచ్చు, కొందరికి ఏంటంటే టైం పడుతుంది. మేబీ 2 మంత్స్ పట్టచ్చు, 3 మంత్స్ పట్టచ్చు, 6 మంత్స్ కూడా పట్టచ్చు రానికి. సో నేను ఏం చెప్పినా అంటే ముందే చాలా వీడియోస్లో ఒక సెమిస్టర్కి సరిపడా ఎక్స్పెన్సెస్కి ఎంత అవుతుందో అంత అమౌంట్ మీ దగ్గర ఉంటే బెటర్. ఎందుకంటే వచ్చినాక పార్ట్ టైం లేకపోతే మళ్ళీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. సో లోన్ తీసుకునేటప్పుడే కొంచెం ఎక్స్పెన్సెస్ కూడా ఒక సెమిస్టర్కి సరిపడా తీసుకుంటే బెటర్ అని నేను చెప్పాను. ఇక ఇప్పుడు ఒక సింపుల్ టిప్ చెప్తా అన్నా కదా, లైక్ యూనివర్సిటీకి పోతున్నారు, మీకు ఎవరు కాంటాక్ట్ లేరు అని చెప్పేసి. సో దాని ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు టెలిగ్రామ్లో మీ యూనివర్సిటీ నేమ్ సెర్చ్ చేస్తే కొన్ని గ్రూప్స్ వస్తాయి, అందులో జాయిన్ అయ్యి కొంతమంది కాంటాక్ట్ తీసుకోండి. అక్కడ నుంచి మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఫేస్బుక్లో ప్రతి ఒక్క యూనివర్సిటీలో మీ కాలేజ్కి సంబంధించిన ఒక ఇండియన్ స్టూడెంట్ అసోసియేషన్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ గ్రూప్లో మెసేజ్ చేయండి. అండ్ ఆ గ్రూప్లో ఉండే ఇండివిజువల్ పర్సన్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా మెసేజ్ చేసి కనుక్కోండి, లైక్ ఎట్లుంది అండ్ అకామిడేషన్ కానీ యూనివర్సిటీ కానీ అన్ని డీటెయిల్స్ కనుక్కోండి. అట్లనే మీరు ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఎక్కడో కాడ మీ కాలేజ్ నేమ్ కొడితే ఒక్క చిన్న రూట్ దొరుకుతుంది. సో అక్కడి నుంచి ఏంటంటే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. అట్లనే నేను ఇప్పుడు ఒక పోస్ట్ పెడతా, దాని కింద ఏంటంటే మీరు ఏ యూనివర్సిటీకి పోతుర్రో లేకపోతే ఏ యూనివర్సిటీ అయితే పోదాం అనుకుంటుర్రో ఆ యూనివర్సిటీ అయితే కామెంట్ చేయండి. సో చూద్దాం మనం ఏంటంటే ఆ యూనివర్సిటీ ఇంకెవరన్నా వచ్చిర్రనుకో మీరు ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే ముందు ఫ్రెండ్స్ అయ్యి కొంచెం గ్యాదర్ అయితే ఆ స్ట్రెస్ అనేది పోతుంది. సో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇదన్నమాట మన వీడియో. మీకు నచ్చితేనైతే లైక్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడుగుర్రి, అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కదా. ఉంటాం అలా.